అందరికీ నమస్కారం.
మళ్ళీ రిలీజ్ చేయొచ్చు.
మచిలీపట్నం నుంచి వాడపాలెం మీదుగా మన కోడూరు, ఉల్లిపాలెం మీదుగా కోడూరు వచ్చే బస్సు డిసెంబర్ 23వ తారీఖున మనకి కోడూరు వచ్చింది. ఆ రోజు నుంచి జనవరి 5వ తారీఖు వరకు అంటే 12 రోజులు బస్సు వచ్చింది. తర్వాత సంక్రాంతి సెలవులు అవటం, బస్సు డ్రైవర్లు హైదరాబాద్ అటు వెళ్ళటం వల్ల ఈరోజు మళ్ళీ వేశారు. 5వ తారీఖు నుంచి ఈరోజు అంటే 12 రోజులు బస్సు వచ్చింది. 15 రోజులు బస్సు ఆగిపోవటం జరిగింది. ఈ గ్యాప్లో చాలామంది ప్రయాణికులు వచ్చి ఇబ్బంది పడి చాలామంది రోజుకి 20 మంది 30 మంది వచ్చి వెళ్ళిపోవటం జరిగింది. నిన్న మొన్న 10 రోజుల నాడు వెళ్ళి మళ్ళీ నారాయణ గారిని, చైర్మన్ గారిని కలిసి, పుల్లయ్య గారి ద్వారా మళ్ళీ డిపో మేనేజర్ గారిని కలిసి మొత్తం మళ్ళీ ఈరోజు సెలవులు అయిపోయిన తర్వాత మళ్ళీ పునఃప్రారంభంగా ఈరోజు మళ్ళీ బస్సు వచ్చింది. ఈ సదవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. మనం 2 రోజులు బస్సు వస్తుంది, 2 పూటలు, మార్నింగు, ఈవినింగ్, నైటు.
టైం చెప్పండి డాక్టర్ గారు.
మళ్ళీ మధ్యాహ్నం కూడా బస్సు అడిగాము.
టైం.
ఇది ఆ మధ్యాహ్నం బస్సుని మళ్ళీ 4-5 రోజుల తర్వాత, వారం రోజుల తర్వాత ప్రయాణికులను బట్టి వేస్తామన్నారు. మీరు అందరూ ఈ బస్సుని సద్వినియోగం చేసుకోవాలని కోడూరు మండల ప్రజల తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.